నేడు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తమ క్యాంపు కార్యాలయంలో రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకొని ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ని కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, నల్గొండ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నేడు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తమ క్యాంపు కార్యాలయంలో రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకొని ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ని కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, నల్గొండ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, వచ్చే మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని ఆకాంక్షించారు. పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తిప్పర్తి కనగల్ మండల పార్టీ అధ్యక్షులు పల్లెడ్డి రవీందర్ రెడ్డి, ఐతగోని యాదయ్య, రావుల శ్రీనివాస్ రెడ్డి, మెరుగు గోపి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, జాఫర్ జమాల్ ఖాద్రి, కరణ్ జయరాజ్, ఊట్కూరు సందీప్ రెడ్డి, గుండెబోయిన జంగయ్య, రేగట్టె మహేందర్ రెడ్డి, వీరమల్ల భాస్కర్, కంకణాల వెంకటరెడ్డి, సిరాజ్ కాషిం, రాపోలు వెంకటేశ్వర్లు, తంగెళ్లపల్లి రవీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇట్రా. ఇట్రా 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 సందీప్. నువ్వు ముందర రా, తన చెల్లి.
నా రండి నా జల్దీ. ఎక్కడున్నారు? అటు సైడా? దగ్గర. फोटो उतारने के लिए
నలభై మూడా పని.
నువ్వు తీసుకో. అది ఒకటి నీళ్ళ ఇంకోటి వచ్చిందంటే నాకు
ఫాదర్ మదర్ వాళ్ళది అదే కదా.
పిలుచుండే పెద్ద మనిషి పిలుచుండే.
అవునా?
రేవంత్ రెడ్డి పదివేలు ఇస్తాను కాకి పాయింట్.
రేవంత్ రెడ్డి ఆరు వేలు పెన్షన్.
దా సర్పంచ్. ఆ, ఏం తినా నేను, నువ్వేం ఆ, బ- మంచిగా. అయ్యో. ఆ. ఏ, ఏం లేదు, ప-
అంకరణ.
Thank you, thank you.